பாதிதான் பாதிதான் இந்தியா ராஜ்ஜியலரோ பாதிதான் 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 இந்தியா ராஜ்ஜியலரோ பாதிதான் நாடாளுமன்ற தேசிய கட்சி ஜிந்தாபாத் திருமாவங்கர்ை மாய் करतो சங்கர்ை மாய் करतो ஜிந்தாபாத் வீரமணி பிரசாந்த் शेट्टी గారి மாய் करतो ஜிந்தாபாத் நாடாளுமன்ற தேசம் பாட் ஜிந்தாபாத் வீரமணி பிரபாகர शेट्टी గారి மாய் करतो ஜிந்தாபாத் பிரசாந்த் शेट्टी గారి மாய் करतो ஜிந்தாபாத் தன்னார்வ தேசம் பாட் ஜிந்தாபாத் தன்னார்வ தேசம் பாட் ஜிந்தாபாத் தன்னார்வ అమరాబాద్ తెలుగుదేశం పార్టీ ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం బహుబా గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ప్రారంభించి ఈరోజు నలభై రెండు సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు మా పెద్దలు మా నియోజకవర్గ అభ్యర్థులు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మన తెలుగుదేశం పార్టీ కార్యంలో ఘనంగా కూడా ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాన్ని చేస్తున్నాం మా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ మండల కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు జెండా ఎగరవేసుకొని మరి గౌరవంగా ఎన్టీ రామారావు వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఎన్టీ రామారావు కూడా గౌరవంగా అర్పించుకున్నాం అందరికీ తెలుసు నలభై రెండు సంవత్సరాలు నడిపూర్వం తెలుగుదేశం పార్టీ వేస్తారు తొమ్మిది మాసంలోనే ఆంధ్రప్రదేశ్ రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాలకు పోటీ చేసి రెండు వందల నాలుగు స్థానాలను అధికారం చేజిక్కించుకొని అన్ని అందరి యొక్క అన్ని వర్గాల యొక్క ప్రజల మన్నలు పొంది సేవకుడని సమాజ అభ్యున్నతి కోసం సమాజంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన మహనీయుడు నందమూరి తారకరామరావు ఠాకూర్ నందమూరి తారకరమారాజ్యంలో అనేక విజయాలు చేశాం ప్రజల్లో అనేక మార్పులు తీసుకొచ్చాం అనేక విప్లవాత్మమైన మార్పులు కూడా తీసుకొచ్చి ప్రజా చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లోకి చాలా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతిష్ట పెట్టింది తెలుగుదేశం పార్టీ భారతదేశంలో సంక్షేమ పథకా పథకం పెట్టింది రెండు రూపాయల కిలో బియ్యం సారాయి మద్యపాన నిషేధం ప్రతి ఇంటికి కూడా పూరీళ్ళన్నీ లేకుండా పక్కా గృహాల నిర్మాణం అనేక సంక్షేమ కార్యక్రమాలతో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా కాలం మరి ఆ యొక్క ప్రతిమని కొనసాగిస్తూ ఈనాటి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి స్త్రీలకు పెద్దపేట వేసి తెలుగుదేశం పార్టీని కొనసాగిస్తూ అనేక రకాలుగా యువతకు భవిష్యత్తు కల్పిస్తూ ఇండస్ట్రియల్ పారిశ్రామిక విప్లవాన్ని తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేశారు గత పది సంవత్సరాలు నాడు మన చరిత్ర బ్యాడ్ రాష్ట్ర విభజన జరిగింది రాష్ట్ర విభజన జరిగిన రెండు వేల పద్నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ఆర్థిక వసతులు లేకుండా రాష్ట్ర విభజనతో తెలుగు వారి యొక్క ఘోష వినకుండా కేంద్ర ప్రభుత్వం ఏకపక్షమైన నిర్ణయాలతో ఆంధ్రప్రదేశ్ నేర్పెళ్తారు కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీని రాష్ట్రాన్ని అనేక విధాలు కూడా కాపాడిన చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గుడి చేతిలో ఒకే ఒక మాట ఒకసారి అని చెప్పి ప్రలోభాలకు లొంగి మారిన తర్వాత ఈ దుర్మార్గ వ్యవస్థ గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరం కాబట్టి మళ్ళీ తెలుగుదేశాన్ని కోరుకుంటున్నారు ప్రజలు మళ్ళీ తెలుగు రాష్ట్ర అభివృద్ధి జరగాలి యువత భవిష్యత్తు కావాలి అన్ని విభాగాలు అన్ని రంగాలు అంద అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం జరగాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని ఈరోజు కోరుకుంటున్నారు ఆ కార్యక్రమంలో భాగంగా ఉధృతంగా కూడా తక్కువ సమయం ఉంది మనకి ఎలక్షన్ ఎలక్షన్ సమీపం కాబట్టి ఈ యొక్క రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని తెలుగుదేశం యొక్క ప్రణాళికలు తెలుగుదేశం యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో కూడా ప్రజలకు విస్తృతంగా తీసుకోవాల్సి వచ్చి ఏదైతే రామారావు గారు స్థాపించినటువంటి ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక ద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో చేసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తును కాపాల్సిన పాద్యం అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ఒకసారి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఉమ్మడి రాష్ట్ర ప్రజలకి పెద్దలకి అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈరోజు బుచ్చటిపాలెం తెలుగుదేశం మండల పార్టీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో జరుపుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఆనాడు అన్న ఎన్టీఆర్ స్థాపించినటువంటి పార్టీ ఎందువల్ల చెప్తున్నా అంటే దాకా బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా కూడా న్యాయం లేనటువంటి పరిస్థితి ఆ రోజు అన్నగారు ఒక నిర్ణయం తీసుకున్నారు ఏదో బడుగు బలహీన వర్గాలు కూడా రాజ్యాధికారం వైపు ఉండాలా ఆర్థికంగా బాగుండాలా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆనాడు పార్టీ స్థాపించడం జరిగింది అప్పటి నుంచి కూడా ఈసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి అన్నిటికీ రాజ్యాధికారం కల్పించి రాజ్యాధికారంలో భాగస్వామ్యైనటువంటి భాగస్వామ్యం చేసినటువంటి మా దివగత నేత ఎన్టీ రామారావు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అదే విధంగా కొనసాగిస్తూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవ నీరు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు యువనేత లోకేష్ గారి సారథ్యంలో మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో వేమిరెడ్డి రెడ్డి మేడం గారి ఆశీస్సులతో కూడా ఈ యొక్క కోవు నియోజకవర్గంలో కూడా కనివిని ఎరుగని రీతిలో తెలుగుదేశం యావత్తు పనిచేసి అత్యధిక మెజార్టీతో వాళ్ళ అభ్యర్థులను గెలిపించి మన కో నియోజకవర్గాన్ని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ దృష్టి శక్తి నుంచి కూడా మనం ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు